చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున చేస్తా ఉన్నారు. మరి మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున.